నా ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికి కూడా నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదూ? దేవుని మహాకృప చేత మరి ఒక రోజును దేవుడు మనకు అనుగ్రహించి ఉండగా ఈరోజు దేవుని వాక్యమును శ్రద్ధగా ఆలకిద్దాం. ప్రతిరోజు మనం వింటున్న వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనను బలపరచాలని, వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆశీర్వాదం దయచేయాలని నేను ఆశపడుతున్నాను. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈరోజు నీ వాక్యము ద్వారా మా అందరి హృదయంలో మీరు బలపరచమని, అనుదినము నీ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడుచున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ నీ కృపను మాకు దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లారా, ప్రతిరోజు మీరు వింటున్న వాక్యం మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే దేవునికి మహిమ చెల్లిద్దాం. దయచేసి మీరు వింటున్నటువంటి ఇక సందేశాలు ఇంకా అనేక మందికి చేరవేయటకు మీ వంతుగా మీరు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ అనేక మందికి షేర్ చేయగలరని ఆశిస్తూ ఉన్నాను. మంచిది పిల్లారా, ఈరోజు వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుని మహాకృప చేత మనము ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలో వాక్యాన్ని ధ్యానిస్తూ వస్తున్నాం. మండుతున్న పొద దగ్గర దేవుడు మోషేతో మాట్లాడుతూ, మోషే, నేను ఉన్నవాడను అనువాడను అని మాట్లాడినటువంటి మాటను మనం ధ్యానిస్తూ దేవుడు ఏమై ఉన్నాడు అనే వాక్యాన్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఆయన ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. రెండవది, ఆయన అబ్రాముతో మాట్లాడిన మాట, అబ్రామా నేను నీ కేడము, రెండవది నేను నీ బహుమానము అనే మాటను మనం ధ్యానిస్తూ వచ్చాం. అలాగే ఈరోజు మరి ఒకసారి దేవుడు అబ్రాముతో మాట్లాడిన మాటనే మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఆదికాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. అబ్రాము తొమ్మిది తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆమేన్. ప్రియులారా, అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాల వయసున్నప్పుడు ఒకరోజు తన గుడారపు వాకిట అలా కూర్చుని ఉండగా దేవుని స్వరం అబ్రాహాముతో మాట్లాడిన విధానాన్ని ఇక్కడ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేవుడు అబ్రాహాముతో నేను సర్వశక్తి గల దేవుడను అని పరిచయం చేసుకుంటూనే అబ్రాహాముతో దేవుడు ఎప్పుడు మాట్లాడాడు అని అంటే, ఒక వృద్ధాప్యానికి వచ్చేసినటువంటి అబ్రహాము గుడారపు వాకిట కూర్చుని ఎడారి వైపు చూస్తూ మృతతుల్యమైపోయినటువంటి తన శరీరము, మృతతుల్యమైపోయినటువంటి తన భార్య యొక్కటువంటి యొక్క శరీరమును, వారి ఆరోగ్య పరిస్థితిని అంతటిని కూడా అబ్రహాము బేరే చేసుకుంటున్నటువంటి సందర్భంలో దేవుడు అబ్రహాముకు ఇంచుమించు పదమూడు సంవత్సరాల తర్వాత ప్రత్యక్షమై మాట్లాడుతున్న మాట ఈరోజు మనం చదువుతున్నాం. ఆదికాండం పదహారవ అధ్యాయం పదహారవ వచనంలో మనం చూసినప్పుడు చివరిసారిగా ఇష్మాయేలు పుట్టినప్పుడు దేవుడు అబ్రహాముతో మాట్లాడతాడు. అప్పుడు అబ్రహాముతో మాట్లాడిన తరువాత మరలా దేవుడు అబ్రహాముతో ఎప్పుడు మాట్లాడాడు అని అంటే పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. అంటే ఒక అధ్యాయమే కదండి అని మీరు అనుకోవచ్చు, కాదు. పదహారవ అధ్యాయానికి పదిహేడవ అధ్యాయానికి ఇంచుమించు పదమూడు సంవత్సరాల వ్యవధి ఉంది. అంటే దేవుడు పదమూడు సంవత్సరాల పాటు అబ్రహాముతో మాట్లాడల. ఒక పక్కన అబ్రహాము దేవుని వాగ్దానం కొరకు నిరీక్షిస్తూ వచ్చాడు. దేవుడు నాకు వాగ్దానం చేశాడు కదా, శారాను నన్ను జ్ఞాపకం చేసుకుని దేవుడు వాగ్దానం చేశాడు కదా, మరి ఎందుకని దేవుడు నాతో మౌనంగా ఉన్నాడు, ఎందుకని వాగ్దానం నెరవేర్చబడలేదు అని ఆలోచన చేస్తూనే ఇంకొక పక్కన అబ్రహాము ప్రతిరోజు తన శరీరంలో వచ్చిన మార్పులు, వృద్ధాప్యానికి వచ్చినప్పుడు నిదానంగా నిదానంగా శరీరంలో చోటు చేసుకున్నటువంటి మార్పులను పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. మరో పక్కన శారా, ఒకప్పుడు ఉన్నంత చురుకుదనం, ఒకప్పుడు ఉన్నంత ఆ బలము శారాలో లేదు. తాను కూడా ఎనభై తొమ్మిది సంవత్సరాల వయస్సుకు తాను వచ్చేసింది. అలాంటి సమయంలో అబ్రహాము గుడారపు వాకిట కూర్చుని ఎడారి వైపు చూస్తూ నా జీవితం కూడా ఎడారేనా అన్న ఆలోచన చేస్తున్నాడేమో. కానీ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతుంటాడు, అబ్రామా, నేను సర్వశక్తి గల దేవుడను. ఈ మాటను ఏమని రాయబడుతుందంటే I'm El-shaddai, నేను సర్వశక్తి గల దేవుడను. ఆమేన్. ప్రియులారా, ఈరోజు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎలాంటి కార్యాలు చేయగలుగుతాడో కొన్ని మాటలను వాక్యం ద్వారా మనం పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు కొన్ని సందర్భాల్లో మౌనం వహిస్తాడు. అబ్రహాము విషయంలో పదమూడు సంవత్సరాలు మౌనం వహించాడు. పదమూడు సంవత్సరాలు మౌనంగా దేవుడు ఉన్నాడు అంటే దాని అర్థం దేవుడు అబ్రహామును విడిచిపెట్టాడని కాదు. రెండవది, అబ్రహాము కూడా దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకోడు. ఎందుకనంటే అతడు విశ్వాసము కలిగిన వాడు.
అబ్రహాము నన్ను పరీక్షిస్తున్న అబ్రహాము దేవుని మీద ఉన్న నమ్మకం ఏంటంటే, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు లేదా దేవుడు నన్ను రూపించుకుంటున్నాడు అని అనుకుంటాడే తప్ప ఎక్కడ కూడా అబ్రహాము దేవుని యొక్క శక్తిని అనుమానించేటువంటి సందర్భం కూడా కనబడదు. ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు మౌనంగా ఉన్నాడు. మనకు చాలా ముఖ్యమైనటువంటి సమయం, చాలా ఇంపార్టెంట్ సమయంలోనే ఎందుకో దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. దాని అర్థం దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడనో, దేవుడు మన ప్రార్థన అంగీకరించడం లేదనో, దేవుడు మన మొరకు చెవియొగ్గడం లేదనో ఇలా కాదండి. దేవుడు మౌనంగా ఉన్నాడు అనంటే దాని అర్థం ఏంటి అని అంటే, దేవుడు మన జీవితాన్ని నూతనమైన కోణములో పరిశీలన చేస్తున్నాడు. ఇంకా మనం ఆయన మీద ఎంత ఆధారపడగలుగుతాం, ఆయన కొరకు మనం ఎంతగా నిరీక్షించగలుగుతాం అని దేవుడు చూడడానికి ఇష్టపడుతూ ఉన్న దేవుడు ఆయన. ఆమేన్. ప్రియులారా, దేవుడు మౌనంగా ఉన్నాడు అని అంటే దేవుడు నేను నువ్వు ఇష్టం లేక దేవుడు నిన్ను దూ విడిచిపెట్టాలనో కాదు అర్థం. ఆయన మౌనంగా ఉన్నాడు అని అంటే నీ కొరకు ఏదో సిద్ధపరుస్తున్నాడు అని అర్థం. ఆయన మౌనంగా ఉన్నాడు అని అంటే నిన్ను తయారు చేసుకుంటున్నాడు అని అర్థం. ఆయన మౌనంగా ఉన్నాడు అని అంటే నీకు దేవుడు ఏదో నేర్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు అని అర్థం. దేవుడు మౌనంగా ఉన్నాడు అని అంటే నువ్వు విడవబడ్డావని అర్థం కాదు. రెండవది, అబ్రహాము వయస్సు తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చింది. తొంభై తొమ్మిది సంవత్సరాల వయస్సు అంటే దాని అర్థం ఏంటి అని అంటే అతడు మృతతుల్యమైన శరీరము కలిగిన వాడైపోయాడు. ఇంకొక పక్కన శారా స్త్రీ ధర్మము ఉడికిపోయినటువంటి ఆమెగా మారింది. అంటే తను ప్రెగ్నెంట్ అవ్వడానికి అవకాశము లేని పరిస్థితి వచ్చేసింది. ప్రియులారా, దేవుడు మన బలమును ఆధారం చేసుకుని అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు మాత్రమే కాదండి. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అని అంటే, ఎక్కడైతే మనం బలహీనమైపోతామో, ఎప్పుడైతే మనం బలహీనమైనటువంటి పరిస్థితులు ఉండి ఇక నా వల్ల కాదు, నిరాశ చేత మనం నింపబడతామో, అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో కలగ చేసుకుని నీ బలహీనతలో నేను బలవంతుడను అని చెప్పగలిగినటువంటి దేవుడు. He is El-shaddai. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆమేన్. పిల్లరా, ఈ లోకంలో చాలాసార్లు నీ జీవితం నీకు అనిపించవచ్చు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నీ పరిస్థితులు చాలా బలహీనంగా ఉండుండొచ్చు, నీకున్నటువంటి అవకాశాలు చాలా బలహీనమైపోయి ఉండొచ్చు, ఇంకా అవకాశం లేదండి, నిరీక్షించడానికి ఆధారం లేదండి అన్న పరిస్థితులు నీకు వచ్చేసినప్పుడు నీ నిరీక్షణకు ఆధారం ఎవరై ఉండాలో తెలుసా? దేవుడై ఉండాలి. ఎందుకో తెలుసా? మనుష్యులను బట్టి నువ్వు నిరీక్షణ కోల్పోయే సందర్భంలో కొన్నిసార్లు డాక్టర్లు అంటారు, ఇక నీ జీవితంలో ఇది కా జరగదు అని. కొన్నిసార్లు నీ చుట్టూ ఉన్నటువంటి బంధువులు, నీ చుట్టూన్న మనుషులు అంటారు, ఇది నీ జీవితంలో జరగదు అని. అలాంటి సందర్భంలో నువ్వు నమ్మాల్సింది ఏంటి అని అంటే, నీకు దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు నీకున్నాడు. ఆమేన్. ఆయన అనేకమైనటువంటి లోతైన విషయాలను మనకు తెలియపరచగలిగిన వాడు. కొన్నిసార్లు ఆలస్యం అవుతున్నా, కొన్నిసార్లు అసాధారణమైనటువంటి పరిస్థితులు మన జీవితంలోకి వస్తున్నాయి అనన్నా దాని అర్థం దేవుడు తన కార్యాన్ని చేయబోతున్నాడని. పిల్లరా, ఒకరోజు యేసుక్రీస్తు వారు తన పరిచర్య చేస్తున్నప్పుడు ఆయన విస్తారమైన జనసమూహాన్ని పోషించాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక చిన్న పిల్లవాడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి. శిష్యులు ఏమనుకున్నారంటే, ఈ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎవరికి సరిపోతాయి, ఇది ఒక చిన్న పిల్లవాని యొక్క ఆహారమే కదా అని వారు అనుకుంటూ వచ్చారు. కానీ ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎప్పుడైతే నా యేసయ్య చేతికి ఇవ్వబడ్డాయో, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఆ ఐదు రొట్టెలు రెండు చేపలతోనే అనేక మందిని పోషించినటువంటి దేవుడు. ఆయన వేల కొలది మందిని పోషించి ఇంకా పన్నెండు గంపలు మిగిలేంతగా ఆశీర్వదించిన దేవుడు ఆయన. ఆమేన్. ప్రియులారా, సారెపతు అనేటువంటి ఒక గ్రామంలో ఒక వెధవరాలింటికి దైవజనుడైన ఏలియాను దేవుడు పంపించాడు. ఏలియా ఇంటికి వెళ్ళేటువంటి సందర్భంలో కొంచెము పిండి మాత్రమే ఉంది, బుడ్డిలో కొంచెము నూనె మాత్రమే ఉంది. ఆ కొంచెము ఆ రోజు ఆహారానికి మాత్రమే, అది కూడా పూర్తి ఆహారం కొరకు కూడా కాదు, ఏదో తిన్నాం అన్నంత అన్నంత వరకు మాత్రమే ఆ ఆహారం సరిపోతుంది. అలాంటిది అలాంటి పరిస్థితికి, అలాంటి చోటుకి దేవుడు ఎవరిని పంపించాడు తెలుసా? తన దైవజనుడు, తన సేవకుని పంపించాడు. ప్రియులారా, నిజంగా అది అసాధ్యమైనటువంటి సంఘటన, కానీ దేవుడు దాన్ని సాధ్యపరిచాడు. కరువు నిలిచేంత వరకు కూడా ఆ కుటుంబాన్ని దేవుడు పోషిస్తూనే ఉన్నాడు. ఈరోజు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నువ్వు అనేకమైన విషయాల్లో బలహీనమైపోయి ఉన్నావేమో. నీ బలము సరిపోక, నీ ఆర్థిక వ్యవస్థ సరిపోక, నీ బలగం సరిపోక కృంగిపోయి ఇక నా వల్ల కాదు అని నువ్వు ఏ విషయంలో అయితే నిరాశ చెంది ఉన్నావో, ఏ విషయంలో అయితే నిన్ను నువ్వు బలహీనతకు అప్పగించేసుకుంటూ వచ్చావో, ఆ విషయంలో దేవుడు ఈ సంవత్సర ప్రారంభ దినాల్లో నీతో మాట్లాడుతూ అంటాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. నిశ్చయముగా నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఆమేన్. నిశ్చయముగా నీ స్థితిని దేవుడు మార్చబోతున్నాడు, నీ పరిస్థితిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. పిల్లరా, అనేక సందర్భాల్లో అపోస్తులైనటువంటి పౌలు ఒక సందర్భంలో బలహీనమైన అనుభవంలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తాడు. ప్రభా, నా మీద నీ కృప చూపించయ్యా అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అపోస్తుడైన పౌలుతో అంటాడు, పౌల, నా కృప నీకు చాలు. ఆ ఒక్క మాట పౌలుకు దేవుని శక్తి ఏంటో అర్థమైంది. వెంటనే అతడు ధైర్యం తెచ్చుకోవడం మొదలుపెట్టాడు. అందుకే అపోస్తులైనటువంటి పౌలు పరిశుద్ధాత్మ చేత పత్రిక రాస్తూ ఏమంటాడంటే, దేవుడు తన కృప మహదైశ్వర్యములో మన ప్రతి అవసరమును తీర్చగలిగిన వాడని రాస్తాడు. ఎలాగ రాస్తున్నావు పౌలా, నీ జీవితంలో చాలా లోటుపాట్లు ఉన్నాయి కదా అని అంటే, పౌలు నమ్మకం ఏంటి అని అంటే, అవి ఉన్నాయి అంటే దేవుడు నాకున్నాడని అర్థం. నా జీవితంలో లోటు, నా జీవితంలో అసమాధానం, నా జీవితంలో ఇబ్బంది ఉంది అంటే దాని అర్థం దేవుడు నాకున్నాడు, దేవుడు నా పక్షాన కార్యం చేయగలిగిన వాడై ఉన్నాడు. పిల్లరా, ఈరోజు నీ జీవితంలో ఎటూ హోప్ లేదు, నిరాశ నిన్ను అలుముకుంది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్. రెండవది, దేవుడు అబ్రాహాముతో ఏమంటాడంటే, అబ్రామా, నీ ఎడల నేను చేసే వాగ్దానము నెరవేర్చబోతున్నాను అంటాడు ఆయన. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఏ విషయంలో దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు అంటే, తాను ఇచ్చిన మాట నెరవేర్చే విషయంలో. ఒక సందర్భంలో శారా కూడా అనుకుంటుంది, ఇది ఎలా జరుగుతుంది, దేవుని దూతలు వచ్చి అబ్రామా, వచ్చే సంవత్సరం కల్లా నీ కౌగిట దేవుడు కుమారుని ఉంచుతాడయ్యానంటే గుడారపు మాట నుండి నవ్వుకుంటా ఉంటుంది శారా. దేవుని దూతలు అంటారు, దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉందా? నిజమే, రెండు వేల ఇరవై ఆరు అనేటువంటి సంవత్సరం సర్వశక్తి కలిగినటువంటి దేవునికి నీ జీవితంలో చేయడానికి అసాధ్యమైన కార్యము ఏదైనా ఉందా? ఏ విషయంలో అయితే ఇది జరగదని నువ్వు అనుకున్నావో దానిని ఖచ్చితంగా దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్. పిల్లలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన చేసిన వాగ్దానం నెరవేర్చడానికి సర్వశక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. దేవుడు తన వాగ్దానమును మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. మన బలమును బట్టో, మనకున్న ధనమును బట్టో, మనకున్న జ్ఞానమును బట్టో, మనకున్న సామర్థ్యతను బట్టో చేయవాడు కాదు. దేవుడు మన పక్షాన చేసే వాగ్దానము తన బలమును బట్టి చేసిన వాడు ఆయన, తన కృపను బట్టి చేసేటువంటి దేవుడైన. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను సమస్తమును చేయగలను. ఆమేన్. దాని అర్థం ఏంటి అంటే, నేను బలహీనుడను, కానీ నా దేవుడు బలవంతుడే. నా వల్ల ఏది కాదు, కానీ నా దేవుని వల్ల సమస్తము సాధ్యమే. మూడవ మాట చాలా జాగ్రత్తగా గమనించండి. నా సన్నిధిలో నువ్వు నిందారహితుడవై ఉండు అంటే దాని అర్థం ఏంటి అని అంటే, ప్రియులారా, ఇక్కడ అబ్రాహామును పాపం చేయొద్దు అన్న మాట గురించి కాదండి. ఈ టర్మ్ దేని గురించి ఉపయోగించబడిన మాట అంటే, బలులు అర్పించడానికి గొర్రెలను, మేకలను వీటిని తీసుకుని వచ్చేటప్పుడు అవి పరిశీలన చేయబడతాయి. పాత నిబంధనలో బలులు అర్పించేటప్పుడు గొర్రెలు, మేకలు ఇవన్నీ ఏం చేయబడతాయి అంటే పరిశీలన చేయబడతాయి. అవి నిర్దోషమైనవి అయినవి ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే మచ్చలేనివై ఉండాలి. అట్లాగే ఇక్కడ దేవుడు అబ్రాహాముతో ఏమన్నాడంటే నిందారహితుడివై ఉండాలంటే దాని అర్థం ఏంటంటే నీ విశ్వాసములో నువ్వు నిందల పాలవద్దు. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు సందేహించిన వాడవు అని అనిపించుకోవద్దు. దేవుని కార్యం విషయంలో, దేవుని వాగ్దానం విషయంలో నీ వయసును బట్టో, నీ బలమును బట్టో, నీకున్న సామర్థ్యతను బట్టో నువ్వు సందేహించి అబ్రాహాము దేవుని నమ్మలేదు అన్నట్టు నువ్వు ఉండొద్దు అని దేవుని యొక్క మాట అన్నమాట. పిల్లరా, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు సర్వశక్తి కలిగిన వాడిగా ఉన్నాడు, నిన్ను నడిపించువాడిగా ఉన్నాడు. నీ బలమును బట్టి కాదు, నీ ధనమును బట్టి కాదు, తన సామర్థ్యమును బట్టి వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని దేవుడు నీ పక్షాన కార్యాలు చేయబోతున్నాడు. పదమూడు సంవత్సరాలు దేవుడు మాట్లాడకపోయినా అబ్రాహాము దేవుని కొరకు నిరీక్షిస్తూనే ఉన్నాడు. నీతో నాతో దేవుడు ఒక పదమూడు రోజులు మాట్లాడకపోతే మనం నిరీక్షించగలమా? కానీ అబ్రహాము అలా నిరీక్షిస్తూనే ఉన్నాడు. తన శరీరం మృతతుల్యమైపోతున్నా నిరీక్షిస్తూనే వచ్చాడు. తను బలం ఉడిగిపోయిన వాడవుతున్నా నిరీక్షించాడు. కారణం ఏంటి అనంటే తన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్. దేవుని మహాకృప చేత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము తన శక్తి చేత దేవుడు మనల్ని నడిపించునుగాక. అందరికీ వందనాలు.